ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత మత్తయి గారి పండుగను కొనియాడుతున్నాం. మత్తయి గారు అపోస్తలుడు, సువార్తికుడు. క్రీస్తు పిలిచినప్పుడు తాను తన ఉద్యోగాన్ని, తన సంపదలను వదిలిపెట్టి ప్రభుని వెంబడించి ఉన్నాడు. క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సందేశం కొరకు తాను వేదసాక్షి మరణాన్ని అనుభవించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు. తరువాత యేసు అట నుండి వెళ్ళుచు సుంకపు మెట్టుకడ కూర్చుండి ఉన్న మత్తయి అను వానితో, నన్ను అనుసరింపుము అనెను. అతడు అట్లే లేచి ఆయనను అనుసరించెను. ఆ ఇంటిలో యేసు భోజనమునకు కూర్చుండినప్పుడు సుంకరులు పాపులు అనేకులు వచ్చి ఆయనతో ఆయన శిష్యులతో పంక్తి యందు కూర్చుండి ఉండిరి. అది చూసిన పరిసయ్యులు, మీ బోధకుడు ఇట్లు సుంకరులతో పాపులతో కలిసి భుజించున్నాడు ఏమి అని ఆయన శిష్యులను ప్రశ్నించరి. ఆ మాటలు ఆలకించిన యేసు, వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా. నాకు కారుణ్యము కావలేను గాని బలి అవసరం లేదు అను లేఖనమునందలి అర్థమును మీరు గ్రహింపుడు. నేను పాపులను పిలవవచ్చితిని కాని నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని పరిసయ్యులకు ప్రత్యుత్తరమిచ్చెను. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి గారు కఫర్నాం పట్టణంలో జన్మించాడు. ఆయనకు లేవి అనే పేరు కూడా ఉంది. తాను సుంకరి, పన్ను వసూలు చేసే ఉద్యోగి. ఒకరోజు మత్తయి సుంకపు మెట్టుకడ కూర్చున్నప్పుడు యేసు ప్రభు తను చూసి పిలుస్తున్నాడు, నన్ను అనుసరింపుము అనగానే మత్తయి తన ఉద్యోగాన్ని, తన ఆస్తిని మొత్తాన్ని వదిలిపెట్టి ప్రభుని వెంబడిస్తున్నాడు. ప్రభు పిలిచాడు అని సంతోషపడి ప్రభుకి ఒక గొప్ప విందు చేస్తున్నాడు. ఎందుకంటే ఆనాటి కాలంలో సుంకరులకు మంచి పేరు లేదు. సమాజంలో ఉన్న ప్రజలు సుంకరులను పాపాత్ములుగా పరిగణించేవారు. సుంకరులు వారు వసూలు చేయవలసిన పన్ను కంటే ఎక్కువ పన్నును వసూలు చేసేవారు. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభుని తన గృహానికి విందుకు ఆహ్వానించాడు. యేసు ప్రభు శిష్యులు సుంకరులు కూడా అనేక మంది భోజన పంక్తిలో కూర్చున్నప్పుడు పరిసయ్యులు చూసి ప్రభు శిష్యులను తప్పుపడుతున్నారు. ఎందుకు మీ బోధకుడు ఈ పాపులతో సుంకరులతో కలిసి భుజిస్తున్నాడు అన్నప్పుడు ప్రభు ఆలకించి వారికి సమాధానం చెప్తున్నాడు. నేను వచ్చినది పాపాత్ముల కొరకే గాని నీతిమంతుల కొరకు కాదు. నాకు కావలసింది కారుణ్యము గాని బలి కాదు అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఈ లోకానికి వచ్చింది పాపాత్మను రక్షించటానికే. పాపాత్ముల్లో పశ్చాత్తాపాన్ని పుట్టించి వారిని తండ్రితో ఐక్యపరచటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు మనల్ని కూడా పిలుస్తున్నాడు, నన్ను అనుసరింపు అంటున్నాడు. ప్రభుని వెంబడించాలి, ప్రభువుని మనం నేర్చుకోవాలి. ప్రభు ఏ విధంగా అయితే జీవించాడో అదే రీతిలో మనము ప్రభుని అనుకరించడానికి ప్రయత్నం చేయాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మత్తయి ప్రభు యొక్క బోధలను తన గ్రంథములో రాశాడు. ప్రభు కొరకు వేదసాక్షి మరణాన్ని అనుభవించి ఉన్నాడు. ప్రభు కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు నేటి వాక్యం ద్వారా మనల్ని కూడా పిలుస్తున్నాడు. నన్ను అనుసరించండి, నా నుండి నేర్చుకోండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. మత్తయి వలె మనం కూడా ప్రభుని వెంబడిద్దాం. ప్రభు యొక్క బోధలు ఆలకించి ప్రభు యొక్క బోధల ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభు, ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు. ఈ రోజున పునీత మత్తయ్య గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. మత్తయ్య గారిని పిలుపునందుకుని నీకు సాక్షిగా జీవించి ఉన్నాడు. ప్రభు, మేము కూడా నీ పిలుపునందుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి, ఆమేన్.